హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, చూస్తున్నారు కదా, టేస్టీగా స్పాంజిగా నీళ్ళట్టు అనమాట. ఇది కరెక్ట్ చెప్పాలంటే నీళ్ళ దోశ అంటారు దీన్ని. ఇది చూడండి, పల్లీ చట్నీతో నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే దీంతో పాటుగా మీకు బీరకాయ అట్టు కూడా వేసాను అనమాట. బీరకాయ అట్టు కూడా ఇదిగోండి, ఇలా చాలా క్రిస్పీగా చూస్తున్నారా, సౌండ్ చూస్తున్నారా ఎలా వస్తుందో అదనమాట. ఓకే, ఇది ఎలా చేయాలో వెళ్ళిపోదాం. ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ఎక్కువైతే ఏం అవసరం ఉండదు. ఒక చెక్క కొబ్బరి చెక్క, అలాగే ఒక హాఫ్ కేజీ రైస్ అనమాట. ఇది బాగా వాష్ చేసుకుని ముందైతే నానబెట్టి ఉంచుకుందాం. నానబెట్టాక ఇది గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ లాగా మనకి ఎలా అంటే వాటర్ లాగే రావాలన్నమాట. పేస్ట్ కూడా అంటే పల్చగా మెత్తగా చేసుకోవాలి. ముందైతే ముందు వాష్ చేసుకుని తెచ్చుకుందాం. ఇదిగోండి, వాష్ చేసుకుని వాటర్ అయితే వేసుకున్నాను. ఇది ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు కదా రైస్కి అయితే. అయితే నేనేంటంటే అసలు యాక్చువల్గా దీనికైతే ఇందులో హాఫ్ బియ్యం అయితే సరిపోతుంది ఒక కొబ్బరి చెక్కకి. కాకపోతే ఇగోండి బీరకాయ తొక్క కూడా ఉన్నదా, బీరకాయ తొక్క కూడా అట్లేద్దామని చెప్పేసి రెండింటికి కలిపేసి బియ్యం అయితే రా నానబెట్టాను. ముందు ఇది నానిన తర్వాత అప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. ఇగోండి, మనం తీసుకున్న కొబ్బరి అయితే ఇలా మొత్తం చూస్తున్నారు కదా, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసాను. రైస్ చూస్తున్నారు కదా, బాగా నానింది. ఇప్పుడైతే ముందు ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్ తెచ్చుకుని కొబ్బరి ముక్కల్ని ఇలా ఇందులో వేసేద్దాం. వేసేసి దీంతో పాటే రైస్ కూడా ఇందులో హాఫ్ రైస్ అయితే ఇందులో వేసేద్దాం. వేసేసి మిక్సీ చేసేద్దాం. ఇంకా ఇదిగోండి, ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసుకొని తెచ్చుకుందాం. మనం మిక్సీ చేసుకున్నాక ఇగోండి ఇలా ఇలా ఉండాలి చూడండి, ఇలా వాటర్లా రావాలి. ఇప్పుడు ఇందులో కాస్తంత సాల్ట్ వేసి ఇంకా మనం దోశ వేసేసుకోవడమే. ఇప్పుడు ఇంకా ఇందులోకి కాస్తంత సాల్ట్ అయితే వేసుకుందాం. టేస్ట్కి తగ్గ సాల్ట్ ఇందులో వేసేసి ఇంకా రెడీ చేసేసుకోవడమే. ఇగోండి, ఇది చెప్పాను కదా బీరకాయ అట్టు కూడా రెడీ చేసుకుంటున్నాను అని చెప్పి, అది దాంట్లో కూడా సాల్ట్ వేయలేదు, వేసేసి మిక్స్ చేసేసుకోవడం. ఇంకైతే చూడండి ఎంత పలచగా చేసుకున్నాం కదా రుబ్బు. మీకు ఇది ఇంకన్నీ కాస్త రవ్వలాగా అనిపించింది అంటే చక్కగా ఫిల్టర్ పెట్టి వడకట్టేయండి. వడకట్టేస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారా, వేస్తే ఇలాగా మనకి కరెక్ట్ చెప్పాలి అంటే ఇది టీ లాగా రావాలి. చూడండి, టీ అయితే మనకి ఏ చిక్కదనంలో ఉంటుంది, టీ కాఫీ ఏ చిక్కదనంలో ఉంటుందో ఆ చిక్కదనంలో ఉండాలి. ఇగోండి, ఇది కూడా రుబ్బు తయారైపోయింది.
సాల్ట్ వేసాం కదా, బాగా మిక్స్ చేసేసుకొని ఇది కూడా రెడీ చేసేసుకోవడమే. తవా అయితే పెట్టుకున్నాను. తవా వేడెక్కింది కదా, వేడెక్కిన తర్వాత ఒక్క చుక్క ఆయిల్ వేసి టిష్యూతో క్లీన్ అయితే ముందు చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా దోశ వేసేయడం చూడండి. ఇది కలర్ కూడా చేంజ్ అవ్వదన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక్క చుక్క ఆయిల్ వేసుకుందాం ఫస్ట్ అయితే. ఇంకా పల్చగా వేసుకోవచ్చు, ఇది ఇంకాస్త వాటర్ వేసి ఇంకా పల్చ మరి కాస్త పల్చగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా వచ్చేస్తుంది చూడండి. ఇది ఇది పల్లీ చట్నీతో టేస్ట్ సూపర్ ఉంటుంది. టమాటా చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ టేస్ట్ అయితే సూపర్లా ఉంటుంది. ఇప్పుడు పక్క ఫ్రై అయిపోయింది కదా చూడండి. తవా బాగా వేడెక్కాలి కానీ మనం అట్లకర్ర కూడా పెట్టక్కర్లేదు. చూసారా, చేత్తోనే తిప్పేసాను, అంత బాగా అయిపోయింది. ఇలా తీగానే వచ్చేస్తుంది అనమాట, అంత బాగానే. చూడండి రెండు పక్కల ఎంత బాగా కాలేసింది కదా. చూడండి మనం దీనికి ఏమీ వేయలేదు, వేయకపోయినా ఎంత బాగుంది కదా. ఇది ఇలా పల్లీ చట్నీతో తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలాగే బీరకాయ అట్టు కూడా ఒకటి వేసేద్దాం. ఇది ఎంత క్రిస్పీగా వస్తుందంటే టేస్ట్ సూపర్ ఉంటుంది, చాలా క్రిస్పీగా వస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇది చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే, ఇంకా తీసేద్దాం. ఇది కూడా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. చూడండి ఇది ఎంత క్రిస్పీగా ఉంది అంటే హోటల్లో మనం రవ్వ దోశ చేస్తే ఎలా ఉంటుందో అలా, కరెక్ట్ చెప్పాలంటే పెసరట్లా అనమాట ఇది. ఇది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అలానే ఇది చూడండి ఎంత స్పాంజీగా ఉంటుంది అంటే రెండు వేలతో తుంచినా కూడా ఎంత స్మూత్గా చూస్తున్నారా, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. దీనికి పల్లీ చట్నీ సూపర్ కాంబినేషన్ అనమాట. ఎందుకంటే మనం ఇందులో కొబ్బరి వేసాం కాబట్టి పల్లీ చట్నీతో టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.